Hello everyone, welcome back to my channel Siri creations. ఈరోజు మీకు ఈ వీడియోలో banana datespuree ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి బనానా అండ్ డేట్స్. ఫస్ట్ నేను డేట్స్ తీసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసి ఒక 5-6 అవర్స్ నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకొని మనం వాటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బనానా తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఈ బనానాలో folate, vitamin B6, vitamin C, potassium and carbohydrates levels కూడా ఎక్కువగా ఉంటాయి. సో పిల్లలకి ఇన్స్టాంట్ ఎనర్జీ లభిస్తుంది. సో ఇది పిల్లల డైట్లో చేర్చడం వల్ల వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. అండ్ నెక్స్ట్ డేట్స్ని తీసుకొని అవి చక్కగా నానిపోయాయి. సో దాంట్లో మనము గింజను తీసేసి పక్కన పెట్టుకోవాలి. పిల్లల డైట్లో ఈ డేట్స్ చేర్చడం వల్ల వాళ్ళకి హీమోగ్లోబిన్ పర్సెంట్ కూడా పెరుగుతుంది. అండ్ దీంట్లో మినరల్స్ చాలా ఉంటాయి, like iron, calcium, sodium, phosphorus, magnesium, potassium and zinc. And vitamins కూడా like thiamine, riboflavin, niacin, folate, vitamin A, vitamin B6 and vitamin K. So వీటి పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇవి కూడా పిల్లల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. నెక్స్ట్ ఇవి రెండింటిని మనము మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో మనము ఖర్జూర నానబెట్టుకుంటాం కదా, అవే వాటర్ కొన్ని పోసేసుకొని మనము మంచిగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ దీంట్లో నేను ఇంకో బనానా కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే 4 డేట్స్ వేసాను కాబట్టి కొంచెం స్వీట్నెస్ ఎక్కువైపోతుందని నేను ఇంకో బనానా యాడ్ చేసి మిక్స్ చేసుకున్నాను. అండ్ ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పిల్లలు కూడా తినడానికి ఎంతో ఇష్టపడతారు. అండ్ మీరు కూడా ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching this video. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్.